హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini's kitchen. ఈరోజు వీడియోలో వచ్చేసి చాలా అంటే చాలా ఈజీగా అండ్ చాలా టేస్టీగా చేసుకునే చట్నీ కాకుండా చట్నీ కన్నా సూపర్ టేస్ట్ ఉండే బొంబాయి చట్నీ అండి. ఇది ఇడ్లీలో అయినా తినొచ్చు, దోశలో అయినా తినొచ్చు, అలాగే పూరీలో అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మా పిల్లలు చట్నీ కన్నా ఎక్కువ బొంబాయి రవ్వ బొంబాయి చట్నీనే బాగా ఇష్టపడతారండి. ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే పిల్లలు ఇంకా ఇడ్లీ వేసుకు తినే అంత టేస్టీగా ఉంటుంది. ఇది చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. అలానే పోపు దినుసులు వేసుకోవాలి. దీంట్లో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసిన తర్వాత చిన్నగా తరిగిన ఉల్లిపాయ, అలానే కరివేపాకు, పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు, అలానే బంగాళదుంప ముక్కలు వేసుకొని మంచిగా దోరగా వేపుకోవాలండి. ఇలా వేపుకునేలాగా ఈలోగా మనము శనగపిండిని అయితే 1 టేబుల్ స్పూన్ ఒక గిన్నెలోకి తీసుకుని దీంట్లో వాటర్ పోసుకోవాలండి. ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనం పోపంతా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో ఆలుగడ్డ అలాగే క్యారెట్ ముక్కలు మంచిగా మగ్గిన తర్వాత దీంట్లో మనం కొంచెం వాటర్ వేసుకుని దీన్ని బాగా దగ్గరికి అవనివ్వాలండి.
మంచిగా ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా, ఇప్పుడు మంచిగా ఇది ఉడికింది. క్యారెట్ ముక్క అనేవి ఉడికినాయో లేవో చూసుకుని దీంట్లో మనం చింతపండు వేసుకోవచ్చు. కానీ నేను చింతపండు అయితే వేయట్లేదండి, గ్యాస్ వచ్చేస్తుందని. దీంట్లో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి అలానే ఇప్పుడు మనం శనగపిండి కలిపిందంతా దీంట్లో వేసేసుకుని దగ్గరికి అయ్యేలాగా తిప్పుతూనే ఉండాలండి. ఇలా తిప్పుతూ ఉండటం వల్ల ఉండలు కట్టకుండా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా త్వరగా అయిపోతుంది. మా పిల్లలకైతే నేను ఈ విధంగా పెడతానండి. కారం కూడా అంత వేయం కాబట్టి చాలా ఈజీగా మంచిగా చాలా అంటే చాలా ఎక్కువ తింటారు ఇడ్లీలు అయితే. ఈ విధంగా మీ పిల్లలు టిఫిన్ సరిగ్గా తినకపోతే ఈ విధంగా చేసి పెట్టండి. చట్నీని అవసరం లేదు, ఇలా బొంబాయి చట్నీ చేసి పెడితే చాలా బాగుంటుంది కదా. అంతేనండి, ఒక 5 మినిట్స్లో రెడీ అయిపోయింది. చూసారా, దగ్గరికి అయిపోయింది కదా. ఇది మనం ఇట్లా ఉండగా లూజుగా ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఆఫ్ చేసిన తర్వాత బాగా చిక్కబడిపోతుందండి. అలా ఉంటే మంచి అంత మంచిగా ఉండదు. దీంట్లో నేను చింతపండు అయితే వేయలేదు. మా పిల్లలకి, మా ఆయనకి చింతపండు లేకుండా చేసి పెట్టానండి. ఎందుకంటే గ్యాస్ ప్రాబ్లం వచ్చేస్తుందని నేను ఎక్కువ చింతపండునైతే యూజ్ చేయనండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు అలా చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేసే అవకాశం నాకు కలుగుతుంది. Thank you for watching అండి.